శ్రీ సత్యసాయి వాటర్ సప్లై కార్మికులు మరియు శ్రీరామరెడ్డి వాటర్ సప్లై కార్మికులు నాలుగో రోజు చేస్తున్న రీలే దీక్షలకు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం మద్దతును తెలియజేస్తూ ప్రత్యక్షంగా పాల్గొని పెండింగ్ వేతనాలు చెల్లించాలని భిక్షాటన చేసి నిరసన తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం కృష్ణమూర్తి మాట్లాడుతూ శ్రీ సత్యసాయి జిల్లా శ్రీరామరెడ్డి వాటర్ వర్కర్స్ కార్మికులు తమ న్యాయమైన కోరికలు పరిష్కరించాలని గత 4 రోజుల నుండి రీలే నిరాహార దీక్షలు చేస్తున్నప్పటికీ ప్రభుత్వంగాను అధికారులుగాను స్పందించకపోవడం బాధాకరమని, ఇప్పటికే సుమారుగా 900 గ్రామాలలో నీటి సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే కార్మికుల సమస్యలను చర్చించి పరిష్కరించాలని డిమాండ్ చేశారు. బకాయి వేతనాలు, పీఎఫ్ చెల్లించాలని, ప్రజలకు కార్మికులు నష్టం కలిగించే QC and QA committee ప్రతిపాదనను రద్దు చేయాలని, నీటికి మీటర్లు బిగించరాదని, ప్రజలకు త్రాగునీటిని ఉచితంగా అందించాలని, కాంట్రాక్ట్ విధానం రద్దు చేసి కార్మికులను రెగ్యులేటర్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, పదవి విరమణ కార్మికులకు గ్రాడ్యుటీ మరియు రిటైర్మెంట్ బెనిఫిట్స్ వెంటనే ఇవ్వాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో కరీము, వెంకటేశ్లు, శ్రీనివాసులు, రామాంజనేయులు, సత్యసాయి శ్రీరామ్ రెడ్డి వాటర్ వర్కర్స్ కార్మికులు పాల్గొన్నారు.
ఒక్కరోజు నీళ్లు రాకపోతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలు కానీ రైతులు ప్రతి కుటుంబంలో కూడా ఈరోజు మాకు నీళ్లు రాలేదని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితిలో ఉన్నారు. కానీ అలాంటిది మనం అన్ని సుమారుగా లక్షలాది మందికి దాహం తీర్చి సేవ చేసేటువంటి పథకంలో మనం పనిచేస్తా ఉన్నాం. ఇలాంటి సేవ చేసేటువంటి మనకు మన కడుపుని ఈరోజు కొడుతున్న పరిస్థితి చూస్తూనే ఉన్నాం. మరి ఇలాంటి పరిస్థితి ఇప్పటికిప్పుడు వచ్చిన పరిస్థితి కాదు. మనకు ఎప్పుడూ కూడా గత 4 సంవత్సరాల నుంచి కూడా మనం చేసినటువంటి పనులకు మన కూలీలకు మన జీతనాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇవ్వడం కోసం మనం చేసిన పనికి మనకు మన వేతనాలు చెల్లించాలని చెప్పేసి ఆందోళన చేసే తప్ప కాంట్రాక్టులు స్పందించి ఈ యొక్క బిల్లులు ఇచ్చే పరిస్థితి లేదు. గతంలో కూడా అనేక సార్లు సిఐటి ఆధ్వర్యంలో అనేక సార్లు ప్రజా సంఘాన్ని కలుపుకొని ఆ రకంగా ఉద్యమాలు చేపట్టాం. అనంతపురం కార్యక్రమం అనంతపురంలో నిరవధిక దీక్షలు చేశాం. అదే విజయవాడకు తీసుకెళ్ళిపోయి ఈ ఉద్యమాన్ని తీసుకుని పోయాం. ఆ ఉద్యమాలకు స్పందించి ఎప్పుడు మనం బయటకు వచ్చి ఉద్యమాలు చేపడతామో అప్పుడు కాంట్రాక్టులు వచ్చి మనకు సూచనలు ఆర్డర్లు ఇచ్చి బొగ్గులు పెట్టి బోరు మార్చేసే పరిస్థితిలో మన యొక్క కాంట్రాక్టులు మనం చూస్తున్న పరిస్థితి చూసాం. కానీ ఇప్పటికైనా చూస్తూనే ఉన్నాం. మనకి ఒక్కొక్క ప్రాంతంలో కానీ 24 నెలలు, 18 నెలలు ఈ రకంగా పెండింగ్ వేతనాలు పెడితే ఏ రకంగా వారి కుటుంబాన్ని పోషించుకోవాలని చెప్పేసి మేము కూడా తెలియజేస్తున్నాం. అందుకనే ఈ ఏవైతే న్యాయమైన డిమాండ్ల కోసం మీరు చేస్తూ ఉన్నారో మీ యొక్క సమ్మెకు సంపూర్ణమైన మద్దతు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా జిల్లా కమిటీగా సంపూర్ణమైన మద్దతు ప్రకటించి మీకు చేసే కార్యక్రమంలో మేము కూడా ప్రత్యక్షంగా పాల్గొంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది న్యాయమైనటువంటి డిమాండ్ మన కోసం చేస్తూ ఉన్నాం. మనమేదో ఇప్పటికే ఏదో ఆశలు పెట్టి ఏదో గొంతెమ్మ కోరికలే మనం కోరడం లేదు. మనం చేసిన పనికి, మనం చేసిన కూలీకి, మన జీతాలు మన ఏవైతే పెండింగ్ లో ఉన్నాయో పిఎఫ్ ఇవన్నీ కూడా చెల్లించాలని చెప్పేసి మనం కోరుతా ఉంటే, కానీ కాంట్రాక్టులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లుగా మా ప్రభుత్వం పోయిందని చెప్పేసి కొందరు అనుకుంటున్నారు. మరి కొందరు కాంట్రాక్టులు మార్చాం మళ్ళీ బిల్లు ఇస్తామని చెప్పేసి ఆ రకంగా అంటే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఈ రకం కాలయాపన చేసిన సరైనది కాదని చెప్పేసి గతంలో కూడా సిఐటి ఆధ్వర్యంలో ఉప ముఖ్యమంత్రి గారికి మన పవన్ కళ్యాణ్ గారికి కూడా మెమరాండం ఇవ్వడం అనేది ఈ సమస్యల మీద ఇవ్వడం అనేది జరిగింది. అయినా కూడా దానికి స్పందించడం లేదు. ఇప్పటికైనా కూడా దశల వారీగా ఆందోళన కార్యక్రమాలు అన్ని ఎంఆర్ఓ ఆఫీసులు కార్యక్రమాల ముందు కూడా ఇప్పటికీ నాలుగో రోజు చేరుకున్నాయి. శాంతియుతంగా జరుపుతున్న ఇలాంటి ధర్నాన్ని అధికారులు వెంటనే తక్షణమే స్పందించాలి, శాంతియుతంగా ఈ సమస్యలు పరిష్కారం చేయాలి. లేదంటే కనుక ఇక సిఐటియుగా మీరు చేసే కార్యక్రమానికి ఇతర ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, అనేక మంది ప్రజా సంఘాలను, రైతులు, కూలీలను అనేక సమస్యలను కూడగట్టుకుని పెద్ద ఎత్తున ఆందోళన చేయడం కూడా మా వంతు కూడా తగిన కృషి చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తాం. ఎందుకంటే గతంలో కూడా చూసాం, మరొకసారి అంతకుముందు ఇక్కడ పిఏబిఆర్లో మీరు డ్యామ్ చేసుకుంటే ఇదే కూడేరు మండలంలోనే తాగునీటి వాళ్ళకి కాలనీలతోనే బిందెలు తీసుకుని మొత్తం రాష్ట్రంలో చేసినటువంటి చరిత్ర కూడా గతంలో కూడేరు మండలంలో మేము చేపట్టాం. ఎందుకంటే ప్రజలు కూడా ఈరోజు ఇప్పటికే తాగునీళ్ళు లేకపోతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. తాగునీళ్ళు లేదని చెప్పేసి రోడ్లకు వచ్చే పరిస్థితి ఉన్నది. కానీ ఆ యొక్క వాళ్ళ యొక్క మద్దతు కూడా కూడబట్టుకొని భవిష్యత్తులో తాగడానికి కూడా ఈరోజు మీటర్లు బిగిస్తోంది ప్రభుత్వం. దాన్ని కూడా ఉపసంహరించాలని చెప్పేసి మీరు చేసిన న్యాయమైన డిమాండ్. అందుకని ఈ డిమాండ్ ఆధారంగా ప్రజలు అనేక మంది వీటిలో భాగస్వాములు కావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు మనకు కాదు, మొత్తం ప్రజానికానికి త్రాగడానికి నీళ్లు గ్రామీణ ప్రాంతాల్లో కూడా కొనుగోలు తాగే పరిస్థితికి వచ్చారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మరి మీటర్లు బిగిస్తే రానున్న కాలంలో కరెంటు మీటర్లకే బిల్లు కట్టలేని పరిస్థితి లేదు. ఒక్కొక్కసారి వేల రూపాయలు కరెంటు మీటర్లు ఈ బిల్లులు వస్తూ ఉన్నాయి. మరి అదనంగా ఈరోజు తాగడానికి కూడా మీటర్లు బిగిస్తే మరి ఎంత బిల్లులు వస్తాయో మనకు తెలియని పరిస్థితి ఉన్నది. అందుకనే అనేక బాధ ఇప్పటికే ప్రజల పైన ఇప్పుడు నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. కాయగూర ధరలు ఎప్పుడు ఏ రేటు ఉంటాయో తెలియని పరిస్థితి ఉన్నది. ఇట్లా అనేక రకరకాల అవన్నీ కూడా ప్రజలపైన భారాలు మోపి మరి ఈరోజు తాగునీటి పైన అదనంగా భారాలు మోపితే మరి ప్రజలు ఏ విధంగా ఈరోజు జీవన విధానాన్ని కొనసాగించి ఆ రకంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటారో మనం అర్థం చేసుకోవాలి. అందుకనే ప్రజలందరూ కూడా ఎంతో ఆశించి ఈ యొక్క కొత్త ప్రభుత్వానికి నాంది పలికి ఆ రకంగా మేమందరూ కూడా ఓట్లేసి ఈరోజు ఈ ప్రభుత్వం అన్న వస్తే ప్రజలకు అండగా ఉంటుంది, రైతులకు, కూలీలకు, కార్మికులకు అందరికీ అనుకున్నటువంటి సేవ చేస్తారని చెప్పేసి ఎంతో ఆశతో ఈరోజు ప్రభుత్వానికి ఓట్లేసి అత్యధిక మెజారిటీతో గెలిపించుకున్నాం. కానీ ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే స్పందించాలి. స్థానిక ఎమ్మెల్యేలు కూడా మనకు మెమోరాండాలు, స్థానిక సర్పంచులకి, స్థానిక ఎంపీటీసీలకి, అవసరమైతే మనము నియోజకవర్గంలో ఉన్నటువంటి మంత్రి గారికి కూడా మన యొక్క సమస్యను తీర్చుకోవడం కోసం ఒక మెమోరాండం ఇవ్వాలి. ఆ రకంగా మనం దశల వారీగా ఆందోళన కార్యక్రమం తీసుకోవాలి. అప్పటికి స్పందించకపోతే అప్పుడు ఆందోళన కార్యక్రమం మరింత ఉధృతంగా చేయడానికి కూడా ముందుకు రావాలి. ఆ రకంగా మనం ఏవైతే ఉన్నాయో సమస్యల పరిష్కారం కోసం పరిష్కరించే దశగా ప్రభుత్వం కూడా చర్చలు జరపాలి. ఆ రకంగా ఇప్పటికే నెలలు నెలలు తరబడి ఉన్నటువంటి ఈ యొక్క బిల్లులను కూడా చెల్లించాలి. లేని పక్షంలో అందరి యొక్క మద్దతు కూడగలుగుతారు. భవిష్యత్తులో మరిన్ని ఉధృతమైన కార్యక్రమాలు తీసుకొని ఆ రకంగా ఆందోళన పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం.